Hi అండి, welcome back to my channel. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. ఈరోజు మనం ఆంధ్రా స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామండి. అందుకోసం గాను నేను వన్ కేజీ ఫిష్ తీసుకున్నాను. దాన్ని మ్యారినేషన్ కోసం గాను టూ స్పూన్స్ సాల్ట్ వేసాను. అదేవిధంగా వన్ స్పూన్ పసుపు, ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేస్తున్నానండి. సో దీన్ని బాగా పీసెస్ అన్నిటికీ కూడా పట్టేలాగా బాగా కలుపుకుందామండి. అదిగోండి, ఇప్పుడు దీన్ని ఒక వన్ అవర్ పాటు పక్కకు పెట్టుకుందామండి. బాగా ఫిష్ పీస్కి అంతా కూడా పడతాయి. ఇప్పుడు నేను చింతపండు తీసుకున్నానండి. దాన్ని చక్కగా వాష్ చేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకుంటున్నానండి. వన్ కేజీ ఫిష్ తీసుకున్నాను కదండి, అందుకోసం గాను నేను హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకుంటున్నానండి. ఇక్కడ అది కూడా నానబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఒక అర డజన్ పచ్చిమిరపకాయలు, ఒక చిన్న సైజ్ టొమాటో, మూడు బెండకాయలు తీసుకున్నానండి. అవన్నీ తరిగి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, టొమాటో, బెండకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ తరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా వెల్లుల్లి రేకలు ఒక వెల్లుల్లిని ఒలుచుకొని వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకున్నానండి. అదేవిధంగా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్ ఎలాగో చూద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత దాంట్లో తగినంత ఆయిల్ వేస్తున్నానండి. ఫిష్ పులుసు కదండి, అందుకనేసి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో ఒక చిన్న స్పూన్ మెంతులు వేస్తున్నానండి. మెంతులు బాగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేస్తున్నానండి. బాగా వేపుకొని ఇప్పుడు దాంట్లో తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని కూడా వేస్తున్నానండి. అవి ఫాస్ట్గా వేగడం కోసం గాను తగినంత సాల్ట్, ఇందాకల ఫిష్ మటుకు సరిపడినట్టు సాల్ట్ వేసానండి. ఇప్పుడు ఈ ముద్ద కోసం సా అదే ఆనియన్ పేస్ట్ కోసం సాల్ట్ వేస్తున్నానండి. అదేవిధంగా పసుపు కూడా వేసానండి, ఒక హాఫ్ స్పూను.
ఆనియన్ పేస్ట్ బాగా వేగిందండి. ఇప్పుడు దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు కూడా వేస్తున్నానండి. అవి బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలండి. అదేవిధంగా కరివేపాకు ఇప్పుడే జస్ట్ మా చెట్టు నుండి కోసానండి, దాన్ని కూడా వేస్తున్నాను. ఫ్లేవర్ మంచి సువాసన వస్తుందండి. అంతా బాగా వేగిన తర్వాత సరిపడినంత కారం, ఆనియన్ పేస్ట్కి మాత్రం సరిపడినట్టు, ఇందాక ఫిష్కి సరిపడినట్టు వేసాను, ఇప్పుడు ఈ పేస్ట్కి సరిపడినట్టు కారం వేసాను. అదేవిధంగా బెండకాయ ముక్కలను కూడా వేస్తున్నానండి. ఒకసారి బాగా వేయించుకొని బెండకాయ ముక్క ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉంచుకుందామండి. అలాగా ఇప్పుడు ఇప్పుడు ఫిష్ పీసెస్ని కూడా అరేంజ్ చేసుకుంటున్నానండి, సర్దుకుంటున్నానండి గిన్నెలోని. మొత్తం అన్నీ కాకుండా ఆ విధంగా సర్దుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచుకొని టూ మినిట్స్ తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకున్నానండి. తీసి పెట్టుకున్న చింతపండు పులుసు రసాన్ని కూడా వేస్తున్నానండి. ఇంక ఇప్పుడు గరిటె యూజ్ చేయకూడదండి, క్లాత్ సహాయంతోనే గిన్నెని అటు ఇటు కదుపుతూ మొత్తం పులుసు అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మరిగించుకుందామండి పులుసు అంతా కూడాని. అదిగోండి, పులుసు బాగా మరిగిందండి, పావు గంట అయింది. ఇప్పుడు లాస్ట్లోగా కొత్తిమీర కూడా వేస్తున్నానండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచుకొని మరిగించుకుంటే సరిపోతుందండి. చూసారండి, ఆయిల్ అంతా కూడా సైడ్స్కి రిలీజ్ అయింది. పులుసు కూడా బాగా మరిగిందండి. మంచి సువాసన కూడా వస్తుందండి. అంటే మీకు వీడియోలో తెలియట్లేదు కానీ నాకు ఇక్కడ మంచి సువాసన వస్తుందండి పులుసు బాగా మరిగి. అంతేనండి, పులుసు రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్గా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, ఉప్పు కారం అన్నీ కూడాని. నేను టేస్ట్ చూస్తాను. ఈ విధంగా మీరు కూడా చేసుకుని మీకు ఎలా కుదిరింది అనేది మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you friends, bye అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.